Hi friends, welcome to Telugu Muchatlu channel. Hero Manchu Manoj good news చెప్పాడు. త్వరలో తాను తండ్రి కాబోతున్నట్లుగా ప్రకటించాడు. ప్రస్తుతం తన భార్య మౌనిక ప్రెగ్నెన్సీతో ఉందనే విషయాన్ని ట్విట్టర్ వేదికగా ఆయన షేర్ చేశాడు. తన ఆనందాన్ని అభిమానులతో పంచుకున్నాడు మనోజ్. ఈ క్రమంలోనే పలువురు అతడికి శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. మోహన్ బాబు వారసుడిగా ఇండస్ట్రీలోకి వచ్చిన మనోజ్ హీరోగా బాగానే గుర్తింపు తెచ్చుకున్నాడు. కానీ గత కొన్నేళ్లుగా పూర్తిగా సినిమాలు చేయడం మానేశాడు. రెండు వేల పదిహేనులో ప్రణతి రెడ్డి అనే అమ్మాయిని ఆయన వివాహం చేసుకున్నాడు. ఇక ఆపై ఇద్దరి మధ్య మనస్పర్ధల కారణంగా రెండు వేల పంతొమ్మిదిలో ఆమెకు విడాకులిచ్చేశాడు. రెండు వేల ఇరవై మూడు మార్చి నెలలో భూమా మౌనికను ఆయన రెండో వివాహం చేసుకున్నాడు. ఈమెకు ఇది రెండో పెళ్ళి. మనోజ్ని పెళ్లి చేసుకునే టైంకే మౌనికకు ఓ బాబు కూడా ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళ ప్రేమకు గుర్తుగా మరో బుజ్జాయి రాబోతున్నాడనమాట. ఇదే విషయాన్ని తాజాగా మనోజ్ సోషల్ మీడియా వేదికగా బయటపెట్టాడు. తన ఆనందాన్ని నలుగురితో పంచుకున్నాడు. తన అత్తమామలు భూమా శోభ అలాగే నాగిరెడ్డి గారిని మరోసారి అమ్మమ్మ తాతయ్య కాబోతున్నట్లుగా ట్విట్టర్ వేదికగా మనోజ్ పేర్కొన్నాడు. ప్రస్తుతం మనోజ్ షేర్ చేసిన ఈ పోస్ట్ అందరినీ ఆనందానికి గురిచేస్తుంది. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.